రోడ్డు భద్రతా మాసోత్సవాలను అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి గారు లాంఛనంగా ప్రారంభించారు.
ఎవరు వెనుకొచ్చారు, ఎవరు మధ్యలో ఉన్నారు కాదు సమస్య ఇక్కడ కాదు. ఇంకా చెప్పాలంటే ఎవరైతే లాస్ట్కి వస్తారో వారికి ప్రైజ్ ఇస్తామంటే బాగా తమాషా ఉంటుంది అది. సో దయచేసి రోడ్ అంతా బ్లాక్ చేసే ప్రయత్నం చేయవద్దు. ఒక ఐదు నిమిషాల్లో ఈ ప్రోగ్రామ్ అంతా ముగిచ్చేస్తుంది చక్కగా.
సంబంధించి ఈ మాసోత్సవాలు అంటే దాదాపు నెల రోజుల పాటు కూడా ఏ- ప్రతి ఒక్క జిల్లాలో కూడా, సో ముఖ్యంగా కూడా మరి టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, మనం చూస్తున్నాము ఎన్నో సందర్భాల్లో కొంత ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేయడం కానివ్వండి, లేకపోతే ప్రాపర్ ప్రికాషన్స్ అంటే టూ వీలర్స్ అంటే హెల్మెట్ లేకుండా, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ లేకుండా, ఇలాంటి చిన్న చిన్న నిర్లక్ష్యాలు అంటే మనకు తెలిసి కూడా అవేర్నెస్ ఇస్తున్నప్పటికి కూడా తెలిసి కూడా కొన్ని తప్పిదాల వల్ల కూడా కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్స్ జరగడము, మరి అది ప్రాణాలపై కూడా రావడము. మనకు తెలుసు ఒక ప్రాణం విలువ ఏంటి అంటే దాని మీద కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళ ఒక్క చిన్న తప్పిదం వల్ల ఎంటైర్ కుటుంబం కూడా ఇబ్బంది పడడం ఎన్నో సందర్భాల్లో మనం చూస్తున్నాం. సో అలాంటి వాటిని నివారించాలి అని చెప్పని, సో భద్రత మీద ఇంకొంచెం కూడా అవగాహన కల్పించాలి అని చెప్పని so roads and building transport వాళ్ళు, అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా సమన్వయంతో మరి ఈ మాసోత్సవాల్ని మనం జిల్లాలో కూడా జరపడం జరిగింది. ఈ రోజు చూస్తే ఇక్కడ అనంతపురం పట్టణంలో వివిధ జనరల్ బైక్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక మూడు వందల మంది బైక్ రైడర్స్ తో ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సో వీళ్ళకి హెల్మెట్ వాడే దాని వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, ఏ విధంగా మరి యాక్సిడెంట్స్ అయినా కూడా ఆ జరిగే డ్యామేజ్ని కానివ్వండి, ఆ ఇంజురీ ఒక ఇంటెన్సిటీని ఏ విధంగా గ్రావిటీని మనం తగ్గించుకోవచ్చు అనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. అదే విధంగా ఫోర్ వీలర్స్ డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా సో సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఏదో ట్రాఫిక్ పోలీస్ చూసి మనకేమన్నా ఫైన్ వేస్తారు అని చెప్పని అలా కాకుండా మనలోని మార్పు అనేది రావాలి. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకునే వల్ల ఎన్నో పెద్ద ప్రమాదాల్ని మనం నివారించవచ్చు అన్న ఒక దాని మీద అవగాహన సదస్సు కల్పిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ ఒకసారి ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. సో రహదారుల మీద కానివ్వండి, జనరల్ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో కానీ ఓవర్ స్పీడ్ వెళ్లకుండా డ్రైవింగ్ అప్పుడు వాళ్ళు పాటించాల్సిన నియమాలు, సిగ్నల్ పడినప్పుడు టైమ్లీ ఆగడం కానివ్వండి, ఏ సమయంలో క్రాస్ చేయాలనేది కానివ్వండి, ఓవర్టేకింగ్ ఏ పద్ధతిలో చేయాలన్నది కానివ్వండి, సో ఇవన్నిటి మీద కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
డిటీసీ గారికి, ఇక్కడ ఆర్డీఓ గారికి, ఎస్సీ గారికి అండ్ ఇతరులకి and everyone who are participating in this rally, very good morning. ఇది రోడ్ సేఫ్టీ పరంగా మనం ఏదైతే ఈ ఈ మెసేజ్ని పబ్లిక్కి సెండ్ చేద్దాం అనుకుంటున్నాము. It's a very important and very very important, very good message that we're sending. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మన కంట్రీలో around one point five lakh death cases only because of road యాక్సిడెంట్సే. దానివల్ల loss of precious life and loss of precious life వల్ల వాళ్ళ ఫ్యామిలీ కానీ అండ్ వాళ్ళ మీద డిపెండెంట్స్ కానీ అందరూ they will be in in a major trouble in their life. So and these all are because of minor things which we keep in mind. మనం ఏదైతే రోడ్డు మీద ఉన్నప్పుడు, when we're travelling on roads, ఏదైతే మనం సేఫ్టీ మెజర్స్ కానీ మైండ్లో పెట్టుకొని we should be for not only for ourselves, other drivers and other people who are travelling on the road, వాళ్ళందరినీ కోసం సేఫ్టీ కూడా we should also be worrying. So like for example, మీరు ఏదైతే అందరూ I can see wearing helmets, that is one important thing while travelling on a two wheeler. Helmet వేసుకోవడం కానీ అండ్ రోడ్డు మీద సిగ్నల్స్ పాటించడం కానీ. మెనీ టైమ్స్ ఈ ఒక హరీలో ఏదో వన్ మినిట్ తొందరగా వెళ్ళిపోదామని ఒక రెడ్ సిగ్నల్ జంప్ చేసి అది ముందరికి వెళ్ళిపోతూ, we have seen many videos, opposite నుండి ఒక కార్ వచ్చి గుద్దేయడము ఇలా, because of which care slightest carelessness, ఆ two minutes doesn't matter in our life, but it will lead to loss of life, which is which has major
కలిసి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అనేది ఒక మంచి ఇనిషియేటివ్ ఇది. రీసెంట్గా నా ఫ్రెండే, క్లోజ్ ఫ్రెండే, ఈ హెల్మెట్ అంటే ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు ఇప్పుడు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. వెరీ క్లోజ్ ఫ్రెండ్ యాక్చువల్గా అతను ఒక టెన్ కిలోమీటర్స్ ఆల్మోస్ట్, నాకు రాజమండ్రి, రాజమండ్రికి టెన్ కిలోమీటర్స్ హైవేలో వెళ్తున్నాడు. సడన్గా ఇలాగ జస్ట్ సీట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాడు అంతే, స్లిప్ అయిపోయాడు, వెంటనే స్పాట్ ఇదయ్యాడు. చాలా బాధ అనిపించింది. హెల్మెట్ పెట్టుకోలేదు అతను. యాక్చువల్గా నిజంగా హెల్మెట్ పెట్టుకుంటే అయితే సేఫ్ అవునేమో. సో అలాగ చాలా మంది ప్రతిరోజు కూడా ప్రతి గంట కూడా చాలా మంది ఇలా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇది మోరల్ రెస్పాన్సిబిలిటీ. మనమంటే మనం కాదు, మనకల ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఉంటుంది. సో మనతో పాటు ఇదంతా ముడిపడి ఉంటుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీరు ప్రతి పది మందికి చెప్పాలి, ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ లేనిదే బండి ఎక్కకూడదు, ఎట్ ఎట్ ఎనీ కాస్ట్. ప్రతి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇది వరకట్లా లేదు, ఇప్పుడంతా పాపులేషన్ పెరిగింది, నెంబర్ ఆఫ్ బైక్స్ పెరిగినాయి, రకరకాల లైఫ్ స్టైల్లో చేంజ్ వచ్చింది. దానికి తగ్గట్టు మనం కూడా అనుగుణంగా కంపల్సరీగా హెల్మెట్ వాడాలి.